ఒక అడవిలో రకరకాల పక్షులు ఉండేవి. అవన్నీ ఒకరోజు తమలో ఒకరిని రాజుగా ఎన్నుకోవాలని సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి.
రాజు కావడానికి అర్హతలేంటి? తెలుపా నలుపా?
అని అడిగింది కాకి.
తెలుపు నలుపుతో సంబంధమేముంటుంది? రాజు కావడానికి బలము బుద్ధి అర్హతలుగా ఉండాలి
అన్నది హంస. అలా అవన్నీ చాలాసేపు చర్చించుకున్నాయి. చివరికి ఎవరు అందరికన్నా ఎత్తులో ఎగురుతారో వారే రాజు అని పక్షులన్నీ నిర్ణయించాయి. పోటీలో చాలా పక్షులు పాల్గొన్నాయి. ఒక పేరులేని పక్షి కూడా ఈ పోటీలో పాల్గొంది. కోయిల ఏలవేసి పోటీ ప్రారంభించగానే అన్ని పక్షులు ఒక్కసారిగా ఎగరడం మొదలుపెట్టాయి. అన్నింటికన్నా గ్రద్ద చాలా పైకెగిరింది. అన్ని పక్షులు గ్రద్దే రాజు గ్రద్దే రాజు అని అంటూ ఉండగా హఠాత్తుగా గ్రద్ద రెక్కలలో దాక్కున్న పేరులేని పక్షి బయటకు వచ్చి ఇంకా పైకి ఎగిరిపోయింది. పాపం గ్రద్ద అప్పటికే బాగా పైకెగిరి ఆయాసపడడం వల్ల పేరులేని పక్షిని దాటలేకపోయింది. పేరులేని పక్షి నేనే రాజు నేనే రాజు అని సంబరపడింది.
నేనే రాజు, నేనే రాజు.
పక్షులకు అది మోసం చేసిందని తెలిసిపోయింది. తరువాత మళ్లీ పక్షులన్నీ ఆలోచించి ఎవరు నీటిలో లోతుగా వెళ్ళగలరో వారే రాజు అని ప్రకటించాయి. బాతు నీటి లోపలికి వెళ్ళింది. అది ఈదుకుంటూ చాలా లోతుకు వెళ్ళింది. దాంతో బాతు గెలిచింది అనుకునేసరికి పేరులేని పక్షి మళ్లీ బాతు రెక్కల నుండి బయటపడి ఇంకా నీటి లోపలికి వెళ్ళి
నేనే గెలిచా, నేనే రాజుని
అనడం మొదలుపెట్టింది. మిగతా పక్షులకు దాని ప్రవర్తన నచ్చలేదు. అవన్నీ మోసకారి అయిన ఆ పక్షికి బుద్ధి చెప్పాలని అనుకున్నాయి. దాన్ని ఒక పొలంలో బంధించి ఒక గుడ్లగూబను కాపలాగా పెట్టాయి. గుడ్లగూబ చాలా కష్టపడుతూ నిద్ర లేకుండా కాపలా కాసింది. కాని అయితే ఒక్క క్షణం నిద్రను ఆపుకోలేక కునుకు తీసింది. ఇంకేం, అదే అదనుగా అప్పుడు పేరులేని పక్షి రయ్యనెగిరిపోయి మాయమైపోయింది. విషయం తెలిసిన అన్ని పక్షులు గుడ్లగూబను నిలదీశాయి. అందుకే గుడ్లగూబ ఎప్పటికీ పక్షులకు మొహం చూపించలేక రాత్రి మాత్రం బయటకు కనిపిస్తుంది అంటారు. వేసవి తన ప్రతాపంతో అడవిని పట్టి పీడిస్తూ ఉంది. చెట్లు పొడిబారిపోయాయి, కాలువలు ఎండిపోయాయి. ఇంకిపోయిన నీటితో అడవిని విషాదం అలముకుంది. దాహం తీరక జంతువులకి చాలా కష్టం వచ్చింది. కొన్ని నీరు దొరకక చనిపోయాయి. మరికొన్ని దారి వెతుక్కుంటూ వలసపోయాయి. పక్షులు ఆకాశంలో ఎగిరే బలాన్ని కోల్పోయి నేలకే కుప్పకూలిపోసాగాయి. ఇప్పుడు అడవంతా నిశ్శబ్దంగా మారింది. ఈ సంకట స్థితిని ఎలా అధిగమించాలో మృగరాజు ముఫాసాకి అర్థం కావడం లేదు. సింబా చిన్న సింహం పిల్ల. అయినా అందరికన్నా వేగంగా పరిగెత్తగలదు, ఆలోచించను గలదు. అడవిలో ఎవరూ దానిని పెద్దగా పట్టించుకోరు. కాని సింబాకి ఓ అలవాటు ఉంది. అది పాత పుస్తకాలు చదవడం, కథలు వినడం, పెద్దల అనుభవాలను ఆసక్తిగా తెలుసుకోవడం. ఒకరోజు సింబా పాత చెట్టు దగ్గర ఉన్న ఓ గుహలోకి వెళ్ళింది. అక్కడ దానికి ఓ మూసి ఉన్న పుస్తకం దొరికింది. దానిపైన స్పష్టంగా ఇలా ఉంది: తిమింగలం చెరువు, అడవి గుండె. అది చూసి సింబా ఆశ్చర్యపోయింది. తన చిన్నతనంలో విన్న ఓ చెరువు కథ గుర్తొచ్చింది. ఒకప్పుడు అడవిలో నీటి కోసం తవ్వితే ఒక గొప్ప నీటి ఓట బయటపడిందని, అది భూమి క్రింది పొరల్లో ఉండేదని ఆ కథ సారాంశం. సింబాకి అప్పటి వరకు కేవలం కథే అనిపించిన ఆ విషయం ఇప్పుడు వాస్తవంగా అనిపించింది. వెంటనే అది ఆ పుస్తకాన్ని తీసుకుని సమావేశమై ఉన్న పెద్దల వద్దకు పరిగెత్తింది. మన అడవి కింద నీటి ఓట ఉంది. మనం అందరం కలిసి ఒక గొప్ప గొయ్యిని తవ్వితే నీరు మళ్లీ పైకి వచ్చేస్తుంది అని చెప్పింది. మొదట ఎవరూ దాన్ని పట్టించుకోలేదు.
ఇప్పుడు ఈ ఎండలో తవ్వడమా? నీరు ఉంటుందా అసలు?
అన్న ప్రశ్నలు వచ్చాయి.
పిల్లల మాటలు ఎందుకు పనికిరాని మాటలు
అని వెక్కిరించాయవి. అయితే ముఫాసా మాత్రం తన కనుసైగతో సింహం పిల్లని పిలిచాడు. సింబా, ఈ పుస్తకం నీకెక్కడ దొరికింది? తండ్రి గారు, ఈ పుస్తకంలో ఉన్నది కథ కాదు. ఇది మన అడవికి మళ్లీ నీరు తీసుకొచ్చే మార్గం. మనం ప్రయత్నం చేయాలి. మీరు చెప్పండి, అందరూ నమ్ముతారు. ఆ మాటలు విన్న ముఫాసా హృదయం పొంగిపోయింది. తన బిడ్డలో ఉన్న ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఒక చిన్న పంజా వెనుక ఓ పెద్ద అడుగు వస్తుంది. మన అడవి మళ్లీ పచ్చగా మారాలి అంటే ఈ చిన్న సింబా చూపిన మార్గంలో మనం నడవాలి. సింబా చెప్పిన మాటలు జంతువులు, పక్షులు శ్రద్ధగా విన్నాయి. ఒక్కసారి మనం కలిసిపోతే ఎండ మన మీద గెలవదు. మనం భయంతో వెనకడుగు వేస్తే నీరు తిరిగి రాదు. కానీ మనం ధైర్యంగా నిలబడితే నీరు మన కాళ్ళ దగ్గరికే వస్తుంది. సింబా చెప్పిన మాటలతో జంతువులలో ఆశ చిగురించింది. ముఫాసా కార్యాచరణకు నాంది పలికాడు. తవ్వకానికి ముందుగా ప్రతి జంతువు తమదైన శక్తిని ఎలా ఉపయోగించాలో నిర్ణయించబడింది. అంతే, వెంటనే పని మొదలైంది. ఏనుగులు భూమిని తొక్కి తవ్వడం మొదలుపెట్టాయి. ఎలుగుబంట్లు మట్టిని దూరంగా తోలుతున్నాయి. పక్షులు పైనుండి నీటి ఆనవాళ్ల కోసం గాలిస్తున్నాయి. నక్కలు నేలపై నీటి వాసన పసిగట్టే పనిలో ఉన్నాయి. సింబా మార్గాన్ని పరిశీలిస్తూ చిన్న దారులను గుర్తించే పనిలో ఉంది. ప్రతి జంతువు తనదైన విధంగా సహకరించసాగింది. అలా 10 రోజులు దాటిపోయాయి. అడవి మట్టిలో పగుళ్లు ఎక్కువయ్యాయి. ఆకాశం నుండి ఎండవేడి మరింత కసిగా దూస్తోంది. జంతువుల శరీరాలు అలసిపోయాయి.
ఏనుగులు గజగజలాడుతుండగా ఎలుగుబంట్ల చేతులు పట్టు వదిలేశాయి. సింబా మాత్రం ఇంకా కాస్త ధైర్యంగా ఉన్నా అందరిలోనూ ఓ అనుమానపు నీడ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ సమయంలో ఒక గొప్ప భయం తీసుకువచ్చాడు పులిరాజా అనే బలవంతుడు. ముఫాసా నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ గర్జించాడు.
నీ ప్రయత్నం విఫలమైంది ముఫాసా. మా సమయం, శక్తి అన్నీ వృధా అయిపోయాయి. నీరు ఎక్కడ ఉంది? మేము ఇంకెంతకాలం నీ కలల కోసం తవ్వాలి?
ఆవేశంతో కంగారుగా ఉన్న జంతువులు ఒక్కసారి మౌనం వహించాయి. కొన్ని జంతువులు వెనక్కి తగ్గే ఆలోచన చేయడం మొదలుపెట్టాయి.
ఇది నీటి కోసమేనా, లేక ఎవరో మోసగిస్తున్నారా?
అనే మాటలు వినిపించసాగాయి. తాను తాగే నీరు తానే తెచ్చుకుంటానని ప్రకటించి వెళ్లిపోయిందా పులి. దాని వెంట కొంతమంది వెళ్లిపోయారు. సింబా ముందుకు వచ్చి అక్కడ ఉన్నవారితో ప్రశాంతంగా చెప్పింది, అందరూ వినండి, ఇది ఒక పరీక్ష కాలం. మన బలానికి కాదు, మన నమ్మకానికి. ఒక్క అడుగు ముందుకు వేసినంత మాత్రాన గమ్యం రాదు. కొన్నిసార్లు మన నమ్మకం చివరి అంచుల వరకు తీసుకెళ్తుంది. అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది. అంత ఆశ్చర్యంగా దాని మాటలు విన్నారు. సింబా తన చిన్న చేతులతో మట్టిలో మళ్లీ తవ్వడం మొదలుపెట్టింది. తర్వాత ముఫాసా కూడా వచ్చి మట్టిని తవ్వాడు. వెంటనే పందిపిల్ల, నక్క, మొసలి ఒక్కొక్కరుగా వచ్చారు. అలా మళ్లీ తవ్వే కార్యక్రమం మొదలైంది. ఒక్కరోజు గడిచింది. రాత్రి చీకటి పడిపోయింది. అన్నీ విశ్రాంతి తీసుకుంటున్నాయి. అయితే అర్ధరాత్రి ఒక చిన్న చినుకు గడ్డిపై పడింది. వెంటనే సింబా చేతిపై మరో చినుకు పడింది. భూమిలోంచి చిన్నగా నీటి దార బయటపడుతోంది. నీరు నీరు అంటూ ఎలుగుబంట్లు అరవగా గాలిలో పక్షులు తేలుతూ కేకలు వేయడం మొదలుపెట్టాయి. చివరికి తిమింగలం చెరువు తెరుచుకుంది. శుభ్రమైన చల్లని నీరు బయటకు వచ్చి ఓ చిన్న చెరువుగా మారింది. అప్పుడు అడవి మొత్తం ఉత్సవంగా మారిపోయింది. పిట్టలు మళ్లీ పాటలు పాడుతున్నాయి. జంతువుల ముఖాల్లో నవ్వులు మెరిసిపోతున్నాయి. ఎండను వారు తట్టుకోగలిగారు. ఎందుకంటే వాళ్ల ఆశలకు తగ్గట్టుగా వారికి కావలసినంత నీరు ఉంది. అంతా సింబాని అభినందనలతో ముంచెత్తారు. చివరిగా ముఫాసా గంభీరంగా ఇలా అన్నాడు.
ఇది నీటి విజయ కథ మాత్రమే కాదు. ఇది మన ఐక్యత, మన నమ్మకం, మన పట్టుదల విజయ కథ.
ఒకప్పుడు ఒక చిన్న ఊరికి పక్కన ఓ అందమైన చెరువు ఉండేది. అక్కడ చిన్న చేపలు, కలువ మొక్కలు, పచ్చని ప్రకృతి పరవశంగా ఉండేది. ఆ చెరువులో ఓ బాతు తల్లి సొమ్మతల్లి తన ముగ్గురు పిల్లలతో ఉండేది. వాళ్ల పేర్లు బాబు, చిట్టి, గోగు. వాళ్లు ఎంతో అల్లరి చేసేవారు. నీటిలో తేలుతూ, ఒక్కరిని తాకి మరొకరిని గలకలేస్తూ హడావుడిగా ఉండేవారు. వాళ్ల అమ్మ అయిన సొమ్మతల్లి వారిని ప్రేమగా చూసుకునేది. ఒకరోజు సొమ్మతల్లి తిండికోసం చెరువు బయటకు వెళ్ళింది. అక్కడే దురదృష్టవశాత్తు ఓ వేటగాడి వ్యూహానికి బలైంది. అప్పటినుండి సొమ్మతల్లి తిరిగ రాలేదు.
బాబు, చిట్టి, గోగు ముగ్గురు పిల్లలు తల్లికోసం ఎదురుచూస్తూ ఏడుస్తూ ఉండిపోయారు. అప్పుడే చెరువు మరోవైపున ఉన్న కలువ మొక్కల మధ్యనుంచి ఓ తెల్లని కొంగ కనిపించింది. ఆ కొంగ పేరు కలువమ్మ. ఆ పిల్లల బాధను చూసి కలువమ్మకి మనసు కరిగిపోయింది. అర్ధరాత్రి దగ్గరికి వచ్చి తన రెక్కలలో చుట్టేసి వారిని ప్రేమగా ముద్దాడింది. తరువాత రోజునుండి కలువమ్మ వారికోసం చిన్న చేపలు పట్టిపెట్టింది. వాళ్లతో ఆడించేది. చిన్న చిన్న పాఠ్యాలు చెప్పేది. బలంగా ఉండాలి, ఎప్పుడూ కలిసి ఉండాలి అని. ఒకరాత్రి చల్లని గాలి వీస్తుంటే ఓ ఆకలిగా ఉన్న నక్క చెరువు వైపు వచ్చింది. అది దూరం నుంచి ఆ బాతు పిల్లలను గమనించింది. ఇవ్వాళ మంచి విందే అనుకుని మెల్లగా దగ్గరికి వచ్చింది. బాబు, చిట్టి, గోగు ముగ్గురు కూడా కలువమ్మ రెక్కల కింద నిద్రపోతున్నారు. నక్క మెల్లగా దగ్గరికి వచ్చి ముందుగా బాబుని పట్టు పట్టబోతోంది. అయితే కలువమ్మ ఒక్కసారిగా రెక్కలు విప్పి గొంతెత్తి అరవడం ప్రారంభించింది. ఆ శబ్దానికి దగ్గర్లోనే ఉన్న రైతు లైటు పట్టుకుని వచ్చాడు. నక్క భయంతో పరుగుపెట్టింది. కలువమ్మ మళ్లీ తన పిల్లల్ని దగ్గరకు తీసుకుంది. మోరల్: జాతికి, రూపానికి తేడా లేకుండా ప్రేమించగల హృదయముంటే ఎవరైనా తల్లివలె మారవచ్చు.
ఊరికి దూరంగా ఉన్న పొలం గట్లకు చిన్న చిన్న బొరియలు ఉన్నాయి. వాటిల్లో చిన్న చిన్న ఎలుక పిల్లలు వాటి తల్లిదండ్రులతో నివసిస్తున్నాయి. వాటిలో చిట్టి అనే ఎలుక పిల్ల ఒకటి ఉంది. అది చాలా తెలివైనది. అందరితో సరదాగా ఉంటుంది. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా చిట్టి దాని స్నేహితులతో కలిసి వరి పొలంలో దాగుడుమూతలు ఆడుకుంటూ ఉంది. కొద్దిసేపు ఆడుకున్నాక వాటికి ఆకలి వేసింది.
మనం ఎప్పటిలాగే ఈ పొలంలోని వరి గింజలు తిందాం
అంటూ స్నేహితులకు చెప్పింది చిట్టి.
ఈ వరి పంట కోతకు వచ్చి ధాన్యం రోజు రోజుకు ఎండిపోతుంది. ఎండిన ధాన్యం నాలుకకు గుచ్చుకుని మంట పుడుతుంది
అంటూ చెప్పింది ఒక స్నేహితురాలు.
ప్రతిరోజు ఇదే ఆహారాన్ని ఎలా తింటాం? ఈరోజు ఏదైనా కొత్త రకం ఆహారం తిందాం
అని ఆశగా చెప్పింది ఇంకో స్నేహితురాలు.
అయితే సుబ్బయ్య పొలంలో వేరుశనగ వేశారట. ఆ శనక్కాయలు చాలా కమ్మగా ఉన్నాయని టాకు. మనందరం సుబ్బయ్య పొలానికి వెళ్ళి వేరుశనక్కాయలు తిందాం
అంది చిట్టి. వెంటనే మిగిలిన ఎలుక పిల్లలన్నీ అంగీకరించాయి. అన్నీ ఒక్కో పొలాన్ని దాటుకుంటూ సుబ్బయ్య పొలానికి వెళ్ళాయి. అవన్నీ కలిసి జాంజామంటూ తమ బుజ్జి పొట్టలను వేరుశనక్కాయలతో నింపేశాయి. పొద్దుపోయేదాకా అక్కడే ఆడుకుని ఇంటికి బయలుదేరాయి.
మనం పరుగు పందెం పెట్టుకుందాం. ఎవరు ముందుగా మన పొలం గట్టుకు చేరుకుంటే వారే గెలిచినట్టు
అని చెప్పింది చిట్టి. అందుకు అన్నీ ఒప్పుకున్నాయి. వెంటనే పరుగు పందెం మొదలైంది. ఎలుక పిల్లలన్నీ శక్తి మేరకు పరుగులు తీస్తున్నాయి. దారిలో చిట్టి కాలుకు ముల్లు గుచ్చుకుంది.
దాంతో చిట్టి అక్కడే ఆగిపోయి కాలు నుంచి ముళ్ళు తొలగించే పనిలో పడింది. ఆ సంగతి గమనించని చిట్టి స్నేహితులు పరిగెత్తుకుంటూ ముందుకు వెళ్లిపోయాయి. అప్పటికే పొద్దుపోయి చీకటి పడింది. పరుగులు తీస్తున్న ఎలుక పిల్లలను ఒక గండు పిల్లి చూసింది.
ఇవాళ నాకు భలే మంచి ఆహారం దొరికింది
అని ఆనందపడుతూ ఆ ఎలుక పిల్లలకు అడ్డుగా నిల్చుంది. గండు పిల్లిని చూడగానే ఎలుక పిల్లలన్నీ ఒక్కసారిగా ఆగిపోయాయి. తమలో ఎవరో ఒకరిని ఆ పిల్లి చంపుకుని తింటుందని ఎలుక పిల్లలు గజగజ వణికిపోయాయి. ఆ వెనుకే ఖాళీ గాయంతో పరుగులాంటి నడకతో వచ్చిన చిట్టి అక్కడున్న పిల్లిని, భయపడుతున్న తన స్నేహితులను చూసి విషయం అర్థం చేసుకుంది. వెంటనే తేరుకుని,
పిల్లి బావా, పిల్లి బావా, ఆ నల్ల కుక్క నుంచి నువ్వే మమ్మల్ని కాపాడాలి
అంటూ ఆయాసపడిపోతూ గండు పిల్లిని అడిగింది చిట్టి. కుక్క పేరు వినగానే ఆ గండు పిల్లికి భయం పుట్టింది. అయినా ధైర్యాన్ని నటిస్తూ,
నల్ల కుక్క అదెక్కడుంది? నాకు కనపడదే
అంటూ అడిగింది.
చెప్పాను కదా నా కుక్క నల్లగా ఉందని. చీకట్లో నల్ల రంగు జంతువులు ఎలా కనపడతాయి
అని అంది చిట్టి.
ఇందాకే నన్ను పట్టుకోబోయింది. ఆ ప్రయత్నంలో నా కాలును కొరికింది, రక్తం కూడా వచ్చింది. నేను ఎలాగో అలా దాని నుండి తప్పించుకుని వచ్చాను. కావాలంటే నా కాలి గాయం చూడు
అంటూ ముళ్ళు గుచ్చుకున్న కాలును గండు పిల్లికి చూపించింది. రక్తం వంటిన కాలును చూడగానే చిట్టి మాటలను గండుపిల్లి నమ్మేసింది.
అమ్మో, ఇక్కడే ఉంటే ఆ నల్ల కుక్క ఈ ఎలుక పిల్లలను వదిలి నన్ను చంపుకొని తింటుంది
అనుకుని అక్కడి నుండి పరిగెత్తింది. విషయం తెలుసుకున్న మిగిలిన ఎలుక పిల్లలు చిట్టి తెలివితేటలను ఎంతగానో మెచ్చుకుని పొలంగట్లలోని బొరియల్లోకి వెళ్లిపోయాయి. ఒక దట్టమైన అడవి ఉండేది. అక్కడ అనేక పక్షులు సామరస్యంగా సంతోషంగా జీవించేవి. అయితే వేసవికాలం రానే వచ్చింది. ఈ కాలంలో పక్షులు వేడిని తట్టుకోలేక హడలిపోయేవి. ఒకానొక చోట ఒక నెమలి ఉండేది. దానికి చాలా అందమైన ఈకలు ఉన్నాయి. ప్రతి పక్షి దానిని బాగా మెచ్చుకునేది. దాని గుబురు ఈకల కారణంగా నెమలి ఈ వేసవి వేడిని తట్టుకోలేకపోయింది. దానికి కావలసిందల్లా వర్షం వచ్చి దుర్భర వాతావరణం నుండి ఉపశమనం కలిగించటమే. ఒకరోజు నెమలి దట్టమైన మేఘాలు ఆ అడవి వైపు వస్తుండడం చూసింది. దాంతో దానికి చాలా ఆనందం కలిగింది. భారీ వర్షం పడుతుందని, అన్ని పక్షులు మండే వేడి నుండి తప్పించుకుంటాయన్నది భావించింది. నెమలి తన ఆలోచనలను కూడా పూర్తి చేయనేలేదు. మేఘాలు గర్జించాయి. ఒక్కసారిగా దానిపై వర్షం కురవడం ప్రారంభమైంది. నెమలి తన అందమైన పురిని విప్పి వర్షంలో నాట్యం చేయడం ప్రారంభించింది. అన్ని పక్షులు గాలిలో ఎగురుతూ కేరింతలు కొట్టసాగాయి. ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోయిలు కూడా వర్షంలో తడుస్తూ చాలా సంతోషంగా ఉంది.
అది అందమైన నెమలి నాట్యం చేయడం చూసి పాడడం ప్రారంభించింది. నెమలి కోకిల యొక్క అందమైన స్వరానికి ఆకర్షితురాలైంది. అలా పాటతో పోటీ పడుతూ నాట్యం చేస్తూనే ఉంది. కొంతసేపటికి తనే పాట కూడా పాడుకుంటూ నాట్యం చేయాలని నెమలికి కోరిక కలిగింది. అనుకున్నదే తడవుగా అది పాడడం ప్రారంభించింది. కాని సరైన స్వరం బయటకు రాలేదు. దాని గొంతు అస్సలు బాగాలేదు. చిన్న కోయిల పక్షిలా కూడా పాడలేకపోయానని తెగ బాధపడిపోయింది. నిరాశతో నెమలి నాట్యం చేయడం మానేసి బుల్లిపక్షి ఎలా పాడుతుందో గమనించసాగింది. అది సంతోషంగా లేదు కదా. కోయిల అద్భుతంగా పాడుతుండడం చాలా అసూయను కలిగించింది. వర్షం ముగిసే వరకు నెమలి వేచి చూసింది. వర్షం ముగిసిన తర్వాత అది కోయిల దగ్గరకు వచ్చి,
నీకు సిగ్గులేదా? నాలాంటి పక్షులు నీలా పాడలేవని నీకు తెలుసు. కానీ నువ్వు మమ్మల్ని ఎగతాళి చేయడానికి పాడుతూనే ఉన్నావు.
అని తిట్టింది. ఆ మాటలకు కోయిల చాలా బాధపడింది.
మిత్రమా, నేను చూసిన అత్యంత అందమైన పక్షివి నువ్వు. నువ్వు పాడలేకపోతేనే నీ రంగురంగుల పించాలు నిన్ను అందరికంటే ప్రకాశవంతంగా చేస్తాయి. నాట్యం చేయగల అందమైన పక్షిగా ఉండటం నీ జన్మకు సార్థకత.
అది విని నెమలి ఆలోచనలో పడింది. కోయిల మళ్లీ ఇలా కొనసాగించింది.
ఇంత అందమైన ఈకలతో గొప్ప నాట్యకారిణిగా నువ్వు ఉండడం నీకున్న గొప్ప వరం. నీకున్న దానితో నువ్వు సంతోషంగా ఉండాలి. నాకు నీలా అందమైన పించాలు లేవు. నేను నీలా నాట్యం చేయలేను. అయినా నా పాటతో నేను సంతోషంగా ఉన్నాను. మిత్రమా, నేను నిన్ను బాధ పెట్టి ఉంటే నేను పాడడం మానేస్తాను.
దాంతో నెమలి తన తప్పును గ్రహించింది. అది కోయిలకు క్షమాపణలు చెప్పింది. తరువాత కోయిల మధురమైన పాటతో నెమలి అందంగా పురివిప్పి నాట్యం చేస్తుంటే అడవంతా సంతోషం పరుచుకుంది. ఈ కథలో నీతేమిటంటే, మనం మన దగ్గర ఉన్న దానితో సంతోషంగా ఉండాలి. అలా కాకుండా ఇతరులతో మనల్ని మనం పోల్చుకోవడం వలన నిరంతరం దుఃఖమే మిగులుతుంది. అప్పుడు మనం మన దగ్గర ఉన్న గొప్ప లక్షణాలన్నింటినీ కూడా కోల్పోతాం.